ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియో నెల నెలా వచ్చే సంకష్ట చతుర్థి సందర్భంగా మహాగణపతి యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. ఈ వ్రతం ప్రతి నెల పౌర్ణమి తర్వాత వచ్చే చవితి రోజు సాయంకాలంలో ప్రదోషకాలంలో చేసే పూజా విధానం ఇది. భాద్రపద మాసంలో కనుక వినాయక చవితి పూజ నిర్వహిస్తాం. ఉండ్రాళ్ళు కుడుములు నైవేద్యంగా పెడతాం. సద్గుణాలు ప్రసాదించమని గుంజేళ్ళు కూడా తీస్తాం. ఏడాదికి ఒకసారి కాకుండా నెలనెలా గణనాథుడిలోని మహాగణపతి అంశను పూజించే ఒకరోజు ఉంటుంది. అదే సంకష్ట చతుర్థి. పూర్వజన్మ పాపాలు ఈ జన్మలో కష్టాలను మోసుకొస్తాయన్నది కర్మ సిద్ధాంతం సారాంశం. ఏ పుణ్య కర్మ చేయకపోతే జన్మ జన్మలకు ఆ పాపాల జాబితా వెన్నాడుతూనే ఉంటుంది. తెలియనంత కాలం బాధ తప్పదు. తెలిసిన తర్వాత అయినా ఆ వలయంలోంచి తప్పుకోవడానికి ప్రయత్నించాలి. ఆ లక్ష్యంతోనే మన పెద్దలు సంకష్ట చతుర్థిని ఒక సాధనంగా ఈ మానవజాతికి ప్రసాదించారు. భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయక చవితి వ్రతాన్ని ఆచరించడం అందరికీ తెలిసిన విషయమే. వినాయక చవితి మళ్ళీ ఈ సంకష్ట చతుర్థి ఏమిటి, దీనిలో మహాగణపతి అర్చించే విధానం ఏమిటి అనే ప్రశ్న ప్రతి ఒక్కరికి తలెత్తక మానదు. జవాబు తెలుసుకుంటే మహాగణపతి మహిమ ఎంతటితో మనకు అర్థమవుతుంది. కురుక్షేత్ర సంగ్రామంలో తనకు విజయం కలగాలని ధర్మరాజు పాపాలన్నీ పోయి తాను గౌతముడిని చేరాలని అహల్యాదేవి కలిపెట్టిన బాధతో నలమహారాజు నుంచి విడిపోయి భర్తను కలుసుకోవాలని తపిస్తున్న దమయంతి ఈ వ్రతాన్ని చేశారు. ఒక్కరేమిటి, పురాణ కాలంలో సంకష్ట చతుర్థి వ్రతాన్ని నియమనిష్టాలతో ఆచరించి తమ సంకల్పాన్ని నెరవేర్చుకున్న ఉదాహరణలు అనేకం ఉన్నాయి. నేటి రోజుల్లో గణపతి దేవుడిని సంకష్ట హర చతుర్థి వ్రతంతో ప్రసన్నం చేసుకున్న వారి సంఖ్య చాలా అపారం. ఈ వ్రతం ద్వారా కష్టాలను పోగొట్టే దైవంగా మహాగణపతి మరింత స్పష్టంగా కనిపిస్తాడు. సంకష్టహర చతుర్థి ప్రతి మాసంలోనూ పౌర్ణమి తర్వాత వచ్చే చవితి నాడు సంకష్ట వ్రతాన్ని నిర్వహిస్తారు, చేస్తారు, ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని సంవత్సరాల తరబడి నియ నియమనిష్టలతో చేసేవారు కూడా ఎంతోమంది ఈ లోకంలో ఉన్నారు. వినాయక చవితి వ్రతాన్ని పగటిపూట చేస్తుంటాం, కానీ ఈ వ్రతాన్ని చంద్రోదయ సమయంలో మాత్రమే చేయాలి. అలా చేస్తేనే దాని యొక్క ఆ పూజా ఫలితం లభిస్తుంది, మన సంకల్పం నెరవేరుతుంది. వినాయక చవితి రాత్రి నాడు చంద్రదర్శనం దోషం కదా, కానీ సంకష్ట చతుర్థి నాడు మాత్రం తప్పనిసరిగా చవితి దోష చవితి తిథి చంద్రోదయ సమయానికి ఉన్నప్పుడు మాత్రమే వ్రతం చేయాల్సి ఉంటుంది. అలాగే పూజ ముగిశాక చంద్రుడికి అర్ఘ్యం ఇచ్చి తీరాల్సి ఉంటుంది. అదే దైవ లక్షణం.
ఇదేమిటి ఇక్కడ అక్కడ అలా ఇక్కడ ఇలా అనే సందేహం పడాల్సిన అవసరం లేదు. దైవలక్షణమే ఇది. జీవితంలో పట్టువిడుపులతో ప్రవర్తిస్తూ విజయం పొందాలే తప్ప తాను పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అన్నట్టుగా మూర్ఖంగా ప్రవర్తించకూడదు. వినాయక వ్రతకథలో ఏదో ఒక కారణం వల్ల చంద్రుడు శాపానికి గురయ్యాడు. అంత మాత్రం చేత చంద్రుడిని చూడకూడదని వాడిగా చూడకూడని వాడిగా భావించడం భావ్యం కాదు. చంద్రుడు తన అమృత కిరణాలతో ఔషధులతో సృష్టికి ఎంతో మేలు చేస్తున్నాడు కదా, ఆ మంచిని తెలుసుకోవాల్సి ఉంది మనం. అలాగే గణపతి ఆరాధన అంటే సంవత్సరానికి ఒకసారి మాత్రమే జరిపే పూజ కాదని సంకష్టహార చతుర్థి వ్రతం ద్వారా ప్రతి మాసంలోనూ ఆయనను అర్చించి మేలు పొందవచ్చని వ్రతాచరణ వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశం. ఈ వ్రతకథను ఈ ఆచరణ వల్ల ప్రతి వ్యక్తి జీవితంలో వచ్చే అనేక సమస్యలపై పరిష్కారాలు లభిస్తాయి. ఉదాహరణకు వివాహము, ఉద్యోగం, వివాహం ఆలస్యమవుతున్నా, ఉద్యోగం రాకపోయినా, కోర్టు తగాదాల్లో ఎంతకు తెగకున్నా, సంతాన సమస్యలు అనగా సంతానం లేకపోయినా, అబార్షన్లు జరుగుతున్నా, గర్భస్రావాలు జరుగుతున్నా, ఒకటేమిటి ఎన్నైనా చెప్పవచ్చు. ఈ వ్రతానికి గరిక చాలా ముఖ్యం. కొబ్బరి నూనెతో దీపారాధన, ప్రసాదం, అటుకులు, బెల్లం, కుడుములు మీ శక్తి బట్టి సమర్పించవచ్చు. ఈ వ్రతానికి ఒక ప్రత్యేక ప్రత్యేకత ఉంది, కథ ఉంది. ఐదు అధ్యాయాలతో ఉన్న ఈ కథలో రుక్మిణి పుట్టింట్లో ఉన్నప్పుడు ప్రద్యుమ్నుడిని శంబాసురుడు అనే దుక్మిణి అనే ప్రద్యుమ్నుడిని శంబాసురుడు అనే రాక్షసుడు మాయ చేసి తీసుకెళ్ళినప్పుడు జరిగిన వృత్తాంతం కనిపిస్తుంది. కొద్ది కాలానికి లోమశ మహర్షి సూచన మేరకు సంకష్టహర చతుర్థి వ్రతాన్ని చేసి రుక్మిణి శ్రీకృష్ణులు మళ్ళీ ప్రద్యుమ్నుడిని తమ ఇంటికి తెచ్చుకుంటా తెచ్చుకోగలుగుతారు. అలాగే బాణాసురుడి ఇంట్లో బంధితుడై శ్రీకృష్ణుడి కుమారుడు అయి ఉన్న శ్రీకృష్ణుని కుమారుడు అనిరుద్ధుడు ఈ వ్రత ఫలితంగా రాక్షసులను జయించి తాను వలచిన ఉషను పొందగలుగుతాడు. ఈ సందర్భంలో బ్రహ్మదేవుడు చతుర్థి సంకష్ట చతుర్థి వ్రత మహిమను వ్రతాచరణ విధానాన్ని వివరించినట్టుగా తెలుస్తుంది. వ్రత కథలోని నాలుగో అధ్యాయంలో ఏ కారణం చేతనైనా వ్రతం చేసే అవకాశం లేనప్పుడు వ్రతాన్ని తిలకించిన చివరిలో ప్రసాదాన్ని స్వీకరించిన పుణ్యం దక్కుతుందని సందేశం కనిపిస్తుంది. కృతవీర్యుడి కథ ఆసక్తికరమైనదే. ఆ రోజు ఆ రాజు ప్రజలను కన్నబిడ్డల్లా పాలించేవాడు. ఏనాడు ధర్మం తప్పలేదు. అయినా ఎంతో కాలం దాకా అతనికి సంతానం కలగలేదు. సంతాన భాగ్యాన్ని పొందాలన్న కోరికతో రాజ్యాన్ని మంత్రులకు అప్పగించి ధర్మపత్ని సమేతంగా అడవులకు వెళ్ళి బ్రహ్మ గురించి ఘోరమైన తపస్సు చేస్తాడు. భక్తికి మెచ్చిన ఆ విధాత ఏడాది పాటు నియమనిష్టలతో సంకష్ట చతుర్థి వ్రతాన్ని ఆచరిస్తే మీ మనోవాంఛ సిద్ధిస్తుందని వరం ప్రసాదిస్తాడు. దాంతోపాటు కృతవీర్యుడు పూర్వజన్మ వివరాలని చెప్తాడు.
పూర్వజన్మలో అతడు పరమ దుర్మార్గుడు. అతనికి గణపతి అనే కొడుకు ఉండేవాడు. ఓ సంకష్ట చతుర్థి సంకష్టహర చతుర్థి నాడు చంద్రోదయ సమయంలో గణపతి గణపతి అంటూ ఒకటికి పది మార్లు కొడుకును పిలిచి భోజనం పెట్టాడట.
భగవంతుని భక్తి నిత్యం ద్వారా కర్మలు చేయటం నియమం.
ఆ నామస్మరణతోనే మహావ్రతాన్ని ఆచరించినంత పుణ్య పుణ్యఫలం దక్కడం వల్ల దక్కి ఈ జన్మలో అతను రాజుగా పుట్టాడు.
ద్వారా నిత్యం
పాపశేషం వల్ల సంతానం మాత్రం కలగలేదు.
ద్వారా మనం సంపాదించే పని లేకుండా చేసేది ఏమిటి?
కృతవీరుడికి వ్రతబలంగా పుట్టినవాడే కార్తవీర్యార్జునుడు. తండ్రి బాటలోనే వ్రతం చేసి కార్తవీర్యార్జునుడు వెయ్యి చేతులతో మహాబల బలాన్ని సంపాదించుకున్నాడు.
కామం, భయం, భయంతో సమాధానం కరెక్ట్. అదే గుర్తుపట్టలేదు కాబట్టి నమ్మకాల యథార్థంగా నిష్ఠా కరెక్ట్.
గణనాథుడి మహిమ ఈ వ్రతంలో ప్రకటితమవుతుంది. ఇక ఈ వ్రతకథ విధానం తెలుసుకుందాం. సంకష్టహర చతుర్థి, దీన్నే సంకట చతుర్థి, సంకట చవితి అని కూడా అంటారు కదా. దీని నిజానికి ఇది సంకటహర చవితి.
Nine one eight two three four zero six
గణపతికి సంబంధించిన ఈ చతుర్థి ఆలంబనగా చేసుకొని ఈ వ్రతాన్ని ఈ కలియుగంలో చేసుకుంటే అన్ని రకాల కష్టాలు తొలగుతాయి.
nine one eight two three four
ప్రతి నెలలోనూ అంటే పౌర్ణమి తర్వాత మూడు నాలుగు రోజుల్లో చవితి వస్తుంది. ప్రదోషకాలంలో సూర్యాస్త సమయంలో చవితి ఎప్పుడు ఉంటుందో ఆ రోజు మాత్రమే సంకష్టహర చతుర్థి వ్రతం జరుపుకోవాలి. రెండు రోజులు ప్రదోష సమయంలో ప్రదోష సమయంలో ఉంటే చవితి పుట్టడం సాధారణంగా జరగదు. ఒకవేళ ఎప్పుడైనా అలా జరిగితే రెండవ రోజు సంకష్ట హర చతుర్థి అనగా సాయంకాలం ప్రదోషకాలంలో ఉండే సమయంలోనే జరుపుకోవాలి. సాధారణంగా ఎక్కువగా క్యాలెండర్లో పంచాంగాల్లో సంకష్ట చతుర్థి తెలుపబడుతుంది. ఆ వ్రతం ఆచరిస్తే జరగని పని లేదు. ఈ వ్రతాన్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వ్రతాన్ని మూడు, ఐదు లేక పదకొండు లేదా ఇరవై ఒక్క నెలలు ఆచరిస్తారు. ఈ సంకష్ట వ్రతాన్ని సంకట చవితి రోజును ప్రారంభించాలి. ప్రారంభించే రోజు స్నానానంతరం గణపతి పూజించి తర్వాత ఎరుపు లేదా తెలుపు జాకెట్ పీస్ కానీ, సుమారు అర మీటర్ చదరం గల ఎరుపు లేదా తెలుపు రంగు గల కాటన్ గుడ్డను కానీ తీసుకొని గణపతిని ముందుంచి దానికి పసుపు పెట్టి చిటికెడు కుంకుమ వేసి స్వామిని తలుచుకొని మనసులో ఉన్న కోరికను మనసారా స్వామికి తెలిపి మూడు దోసిళ్ళ గుప్పిళ్ళ బియ్యాన్ని అందులో పోయాలి.
ఈ అధ్యాయం ద్వారా మనలో భగవంతుడు చేసే విధానం ఏమిటి చెప్తున్నారు.
ఆ తర్వాత రెండు ఎండు ఖర్జూరాలు ఖర్జూరాలు రెండు ఒక్కలు దక్షిణ ఉంచి తమలపాకులను అందులో ఉంచాలి. మనసులోని కోరికను మరోసారి తలుచుకొని మూట కట్టి ముడుపుగా కట్టాలి. దాని స్వామి ముందు ఉంచి ధూప దీపాలతో టెంకాయ ముందు లేదా పళ్ళు నివేదన చేసి అర్పించాలి.
చెప్పాడు కదా, చెప్పాడు వినడం, వినడం తర్వాత భగవంతుడు చేరడం
ఇంట్లోనే ఒకచోట గణపతిని ఉంచి ప్రదక్షిణ చేయవచ్చు.
ఆయన ప్రత్యేకాన్ని యోగం ఏంటి?
పూజలో ఉన్న గణపతిని తీయకూడదు.
యోగం అష్టాంగ యోగం చేయడం, కర్మయోగం చేయడం, జ్ఞానం.
శారీరకంగాను మానసికంగాను స్వామికి ఎంత సేవ చేశామన్నది ముఖ్యం. అంతేకాని ఎన్ని టెంకాయలు సమర్పించాము, ఎన్ని పళ్ళు నివేదించాము అని ముఖ్యం కాదు. సూర్యాస్తమయ సమయం అయిన తర్వాత స్నానం చేసి దీపం వెలిగించి స్వామికి లఘువుగా పూజ చేయాలి. సూర్యాస్తమ సమయం వరకు ఉడికించిన పదార్థం కానీ ఉప్పు తగిలిన కలిగిన కలిపిన ఉప్పుతో చేయబడిన పదార్థాలు ఏవి తినకూడదు. పాలు, పళ్ళు, పచ్చి కూరగాయలు తినవచ్చు. అనుకున్న సమయం మూడు లేదా ఐదు లేదా పదకొండు లేదా ఇరవై ఒక్క చవితులు పూర్తి అయ్యే వరకు అలాగే ప్రతి సంకట హర చవితి వ్రతం ఆచరించాలి.
భగవంతుడి అస్తిత్వాన్ని ఏ విధంగా విద్యామానాలు ప్రపంచంలో శక్తుల ద్వారా, ఆ ద్వారా ఏమి కాదు.
చంద్రోదయం తర్వాత చంద్ర దర్శనం లేదా నక్షత్ర దర్శనం చేసుకొని చంద్రుడికి ధూప దీప నైవేద్యాలు సమర్పించి మామూలుగా భోజనం చేయాలి.
ప్రపంచాల్లో వాళ్ళ
నియమం పూర్తి అయ్యాక ముడుపు కట్టిన బియ్యంలో తో పొంగలి చేసి స్వామికి నివేదన చేసి సాయంత్రం భుజించాలి. ఈ వ్రతం వల్ల ఏదై ఎలాంటి కోరికైనా సిద్ధిస్తుందని మన పురాణాలు చెబుతున్నాయి. దీనికి సంకష్ట హర గణపతి స్తోత్రాన్ని కూడా ఇక్కడ ఇస్తున్నాను.
ప్రపంచంలో అన్ని కూడా ఆ విధంగా
ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్ర వినాయకం భక్తావాసం స్మరే నిత్యమాయ కామార్థ సిద్ధయే.
జ్ఞానయోగి, అష్టాంగయోగి, కర్మయోగి.
ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయం తృతీయం కృష్ణపింగాక్ష గజవక్రం చతుర్థకం లంబోదరం పంచవక్రం లంబోదరం పంచమం చ షష్టం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణ తదాష్టకం నవమం బాలచంద్రం చ దశమంతు వినాయకం ఏకాదశం గణ గణపతిం ద్వాదశంతు గజాననం ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠే నిత్యం నచ విఘ్న భయం తస్య సర్వసిద్ధికరం ప్రభో.
జ్ఞానయోగి అబ్బా మేఘమ్మ మేఘ ఆదినారాయణ ఉన్నారంట. భగవంతుడు నిరాకారంలో సాకారంలోకి వచ్చాడా? భగవంతుడు నిరాకారంలో సాకారంలోకి వచ్చాడా?
విద్యార్థి లభతే విద్యాం ధనార్థి లభతే ధనం పుత్రార్థి లభతే పుత్రాన్ మోక్షార్థి లభతే గతిం.
భగవంతుడు ఏమంటున్నారు? నిరాకారంలో ఉంటారు, ఎప్పుడు ఆకారంతో ఉంటారు, పైన
జపేత్ గణపతి స్తోత్రం చతుర్మాసై ఫలం లభేత్.
ఎప్పుడు ఆకారంతో ఉండడు కదా, పైన తక్కువే ఉంటాడు.
సంవత్సరేణ సిద్ధించ లభతే నాత్ర సంశయః. అష్టభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వాయ సమర్పయేత్ తస్య విద్యా భవేత్స భవేత్సర్వ గణేశస్య ప్రసాదతః అనేది శ్లోకం.
మనం భగవంతుడు ఉన్నాడు ఎలా తెలుసుకోగలం? ఈ అధ్యాయంలో ఏమి నేర్చుకున్నారు?
ఈ శ్లోకాన్ని పఠించాలి.
ఈ అధ్యాయం ప్రారంభంలో భగవంతుడు చాలా చెప్పారు.
శుభమస్తు.